హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. మేమైతే వైజాగ్లో ayodhyaramamandir set చూడడానికి వచ్చాము. ఇంతకీ సెట్ వచ్చేసి vizag rkbeachroad దగ్గర ఫామ్ బీచ్ హోటల్ పక్కనమాట. లోనకైతే వచ్చేసాము. ఎంట్రీ టికెట్ అయితే 50 రూపీస్. 3 ఇయర్స్ పిల్లలు నుంచి స్టార్ట్ అండి. 3 ఇయర్స్ పిల్లల కానించి మనము టికెట్ అయితే తీసుకొని లోనకైతే ఎంట్రీ ఉంటుంది. చక్కగా అసలు చూస్తే నేను ayodhya వచ్చానేమో అన్న ఫీలింగ్ అయితే ఒక్క నిమిషం నాకు కలిగిందండి. ఎందుకంటే అచ్చం అలానే అచ్చు గుద్దినట్టు ayodhyaలో రామమందిరం ఎలా అయితే నిర్మించారో ఇక్కడ వైజాగ్లో కూడా అలాగే మనకి నిర్మించారండి. అలాగే మనకి ఎక్కడెక్కడి నుంచో జనాలు అయితే వచ్చి ఆ బాలరాముడి వారిని అయితే దర్శనం చేసుకుంటున్నారండి. అంతేకాకుండా మనకి ఎంట్రన్స్లో గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు కూడా పెట్టారు. ఇది ఎలా ఉందంటే స్తంభాలు అన్నీ కూడాను మనకి ayodhya రామ మందిరం ఎలా నిర్మించారో అచ్చం అదే డిజైన్స్తో ఎక్కడ చూసినా ఇంకా ayodhyaలో ఉన్నామనే మనకి అనిపిస్తుంది తప్ప ఇక్కడ మనం వేరేగా వేరే సెట్లో ఉన్నామని మాత్రం అనిపించదు. చాలా చాలా బాగుంది. ఇంకా లోనకైతే వెళ్తున్నామండి. చూసారా, లోన అంతా కూడా మొత్తం ఇదంతా కూడా చెక్కతో తయారైందటండి. చెక్కతోటే, ఒక సిమెంట్ కానీ ఇసుక కానీ ఎక్కడ యూజ్ చేయలేదు. మొత్తం చెక్కతోటే పనంతా, డిజైన్ మొత్తం అంతా కూడా చెక్కతోటేనండి. ఇంకా రాముల వారి దర్శనం, బాలరాముడి దర్శనం అయితే మనకి చూడబోతున్నాం. ఇదిగోనండి బాలరాముడు దర్శనం అయితే మనకి కలిగింది. ఆ రాముల వారు సేమ్ మనకి ayodhyaలో ఎలా అయితే విగ్రహం పెట్టారో సేమ్ టు సేమ్ అలాంటి విగ్రహాన్ని ఇక్కడ కూడా నిర్మించారండి. చూసా, ఈ ayodhya రామ మందిరాన్ని ఎంతో నైపుణ్యంతో చిత్రీకరించారు కదండి. ఇది వచ్చేసి 57 డేస్ 2 కోట్లు ఖర్చు పెట్టి మనకి రామ మందిరాన్ని సెట్ అయితే నిర్మించారండి. ఇంకా మా దర్శనం అయితే అయిపోయింది. బాలరాముని దర్శనం చేసుకున్నాం. మా వారు, నేను, పిల్లలు ముందు వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి మా వారు వెనకున్నారు కదా, వచ్చేస్తున్నాం బయటికి. బయటకైతే వచ్చేసాము. ఇది టైమింగ్స్ వచ్చేసి ఉదయం 11 గంటల నుంచి స్టార్ట్ అయ్యి
రాత్రి అయితే 11 గంటల వరకు లోనకి ఎంట్రీ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది నైట్ టైం చూడడానికైతే. పగల కన్నా నైట్ అయితే లైటింగ్తో చాలా చాలా మనకు అందంగా కనిపిస్తుంది.
మందిరం చూడండి, మొత్తం అంతా ఇదనమాట. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ గరుడ అయోధ్య రామ మందిరాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఒకసారి వెళ్ళి తప్పకుండా స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే మనము ఇప్పట్లో ayodhya వెళ్ళి చూడగలమో లేదో కూడా మనకు తెలియదు కాబట్టి మనకు అందుబాటులో వైజాగ్లోనే ఉంది కాబట్టి తప్పకుండా దర్శనం చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళైతే వెళ్ళి చేసుకోండి. ఇంకా అవకాశం కూడా ఎక్కువ రోజులు ఉండదంట, 3 నెలలు అనమాట దీని టైమింగు. 2 నెలలు అయిపోతుంది, ఇంకొక నెలే ఉంది టైం మనకి. చాలా చాలా బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఆ రాముల వారిని. నిజంగా అసలు ayodhya వెళ్ళామేమో అనిపించింది ఒక్క క్షణం నాకు. ఆ రాముడు అంటే నాకు చాలా ఇష్టము. ఆ రాముల వారు ఇంత తొందరగా ayodhya రామ మందిరం దర్శనం నాకు కల్పిస్తారని నేను అనుకోలేదు. ఖచ్చితంగా నేను చాలా చాలా మంచిగా ఫీల్ అయ్యాను. ఈ రామ మందిరం అయితే పగటి కన్నా రాత్రులు అయితే చూడడానికి చాలా చాలా లైటింగ్లో అందంగా కనిపిస్తుంది కాబట్టి నైట్ టైం వెళ్తే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
ఓకేనండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇంకా అయిపోయిందండి దర్శనం, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఓకేనండి, బాయ్ అండి, బాయ్ బాయ్. తప్పకుండా.